అప్పటిదాకా ప్రమాదాన్ని చూసి పారిపోయినటువంటి జన్మలు ఇప్పుడు ప్రమాదాన్ని పసిగట్టి ప్రమాదాన్ని తప్పించుకునే జన్మలు వచ్చినాయి. ప్రమాదాన్ని తప్పించుకుంటుంది కుక్క. కుక్క తర్వాత వచ్చే జన్మలన్నీ ప్రమాదాన్ని తప్పించుకుంటాయి. చూశారు కదా ఎట్లా సామర్థ్యాలు పెంచుకుంటూ వెళ్తున్నాడు. ఈ కుక్క లాంటి జన్మల్ని తప్పించుకుని తప్పించుకుని ఈ తప్పించుకోవడం ఏమిట్రా నాయన, నా వల్ల కావట్లేదు, కాన్షియస్ మొరబెట్టుకుంది. సరే సత్వగుణ జన్మలు ఇస్తాను, ఏం కంగారు పడకు, నిన్ను అందరూ ఆరాధిస్తారు, పూజిస్తారు, పెంచుకుంటారు, ఇష్టపడతారు కూడా అని చెప్పి ఆ తర్వాత ఇరవై నాలుగు లక్షల జన్మల్లో మొట్టమొదటి జన్మ ఆవు జన్మ.
మళ్ళీ ఇరవై నాలుగు
ఓహో!
ఆవు జన్మని పొరపాటున కూడా హింసించకూడదు, దాన్ని ఏ విధంగానూ ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేది ప్రకృతి ధర్మం, వేద ధర్మం కాదు. వేదం ఎవరండి చెప్పడానికి? వేదంలో జంతువుల్ని చంపుతున్నారు ఉన్నారంటే చంపుతావు నువ్వు? వేదంలో ఆవులను చంపమన్నారని చెప్పి నువ్వు చంపుతావా?
హుహు.
వేదం ఎవరు చెప్పడానికి? ప్రకృతి ధర్మం అది. సత్వగుణ జీవుల్ని, సత్వగుణ ప్రధానమైనటువంటి జీవరాశుల్ని చంపితే మనుషుల్ని చంపిన దాంతో సమానం.
ఓహ్!
నువ్వు డైరెక్ట్ మనిషిని తీసుకుని చంపేసిన దాంతో సమానం, అంతే.
హ్మ్.
ప్రకృతి ధర్మం అది. రేపు పొద్దున అది వాళ్ళ ఫ్యామిలీ మీద పడుతుంది అంతే. మనిషిని చంపితే ఎంత పాపమో అంతకంటే మహాపాపం ఆవుని చంపితే. అది ప్రకృతి ధర్మం అది. ఎందుకు? సత్వగుణ జీవులు, ఏనుగు, ఆవులు, ఇవన్నీ సత్వగుణ జీవులు. అవి నీ జోలికి రావు. అవి ప్రకృతికి చాలా అవసరం, ప్రకృతికి చాలా అవసరం. అది అవి ఆక్సిజన్ పెంచుతాయి. అవి
ఇవాల్యూషన్.
చాలా ఆక్సిజన్ పెంచుతాయి అవి. అది నువ్వు వేదంలో చెప్పారు, వేదంలో చంపమన్నారు అంటే నువ్వెవడివి చెప్పడానికి? వేదం ఎవరు చెప్పడానికి? వేదంకే హక్కు ఉంది. ఒక జీవిని చంపమనడానికి ఎవరికీ హక్కు లేదు సృష్టిలో. వేదం వేదం అశుద్ధం తినమంటే తింటావు నువ్వు? ఎందుకు పెద్ద వేదాన్ని పెద్ద పాటించే వాళ్ళలా మాట్లాడతారు యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి? ఇది ప్రకృతి ధర్మం. నువ్వు సత్వగుణ జీవరాశుల్ని చంపకూడదు అనేది ధర్మం అన్నమాట. అట్లా సత్వగుణం దాటిన తర్వాతే కదా నువ్వు పుట్టేది. ఆవు నుండే నువ్వు వస్తావు. ఆ సత్వగుణ జీవరాశుల నుండే మానవ జన్మ వచ్చింది. నువ్వు మానవ జన్మకే టోక్రా పెడుతున్నావు. ఒక ఆవును చంపావంటే ఒక జన్మని నువ్వు ఆపేసినట్టే. సో అట్లా ఆవు జన్మతో మొదలయ్యి ఇరవై నాలుగు లక్షల జన్మలు గడిచిన తర్వాత మొత్తం మీద నాలుగు దశలు, ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు అయిపోయిన తర్వాత ఎనభై నాలుగు లక్షలు అయ్యాక తమోగుణ జన్మలు అయిపోయి, రజోగుణ జన్మలు అయిపోయి, సత్వగుణ జన్మలు కూడా అయిపోయిన తర్వాత నువ్వు ఈ మూడు గుణాలకు అతీతంగా ఉంటావు, సల్లక్షణాలతో ఉంటావు, సచ్చిదానందాలతో ఉంటావు అని చెప్పి నీకు ఒక మంచి జయాన్నిచ్చి నీకు ఒక మంచి వాతావరణాన్ని ఇచ్చి, అంత కంఫర్ట్స్ని ఇచ్చి, చక్కగా శ్వాస తీసుకోవడానికి, కూర్చోవడానికి, నించోవడానికి, నడవడానికి, చక్కగా హాయిగా పడుకోవడానికి. ఏ జీవి పడుకోవడానికి వీల్లేదు తెలుసా మీకు?
అవును.
ఎట్లా పడుకుంటాం మనం? ఏ జీవి అయినా అంత హ్యాపీగా పడుకుంటుందా? చూసారా మీరు?
పడుకో.
క్షణ క్షణానికి అలర్ట్ అవ్వాలి. అట్లాంటిది కాకుండా హాయిగా నిద్రపో, హాయిగా ఉండు, నీకు ఏ ఇబ్బంది లేదు అన్నంత స్థాయిలో నీకు ఎనభై నాలుగు లక్షల జన్మల తర్వాత వచ్చిన జన్మ ఇది.
అవును. మానవ జన్మ.
ఈ జన్మ కోసం నానా చావులు చచ్చాం, ఎన్ని చావులు చచ్చామో, ఎన్ని ప్రమాదాలు దాటామో.